Friends, welcome to Sainika. Sanjay Reddy, retired F S. Friends, మనకు ఎన్టీపీసీకి సంబంధించి ఆల్మోస్ట్ ఆల్రెడీ మనకు రైల్వేస్ నుంచి జూలై ఎండింగ్ కల్లా ఎన్టీపీసీ నోటిఫికేషన్ వస్తుంది అని మనకు టెంటేటివ్ గా చెప్పడం జరిగింది. కాబట్టి ఒక నోటీస్ అనేది వైరల్ అవుతుందండి ఎన్టీపీసీకి సంబంధించి. ఆల్దో అఫీషియల్ వెబ్సైట్స్ లో, రైల్వేస్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్స్ లో ఇంకా ఇది రిఫ్లెక్ట్ కాలేదు. బట్ ఒక ఇది వైరల్ అవుతున్న నోటీస్ అన్నమాట. ఈ నోటీస్ లో మనము ఆ దాదాపుగా ఎన్టీపీసీకి సంబంధించి ఒక పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులకు సంబంధించి వేరియస్ కేటగిరీస్ లో గ్రాడ్యుయేట్ కావచ్చు, అండర్ గ్రాడ్యుయేట్ కావచ్చు, వేరియస్ కేటగిరీస్ లో వేకెన్సీస్ ఒక లిస్టు బైఫర్కేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. Let us see అసలు ఈ బైఫర్కేషన్ ఏ విధంగా ఉంది, ఏ పోస్టులు ఏమున్నాయి, మొత్తం క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం బాయ్స్. అండ్ ఎన్టీపీసీకి సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ జూలై ఎండ్ వరకు వచ్చేదానికి అవకాశం ఉందో హండ్రెడ్ పర్సెంట్ మేబీ ఈ మంత్ ఎండ్ కాకపోయినా కూడా ఆగస్టు టెన్ లోపల ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. జూనియర్ ఇంజనీర్ ఆల్రెడీ జేఈకి సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ మనకు వచ్చింది. దానికి సంబంధించిన అప్లికేషన్స్, ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి అన్నమాట. రైట్, ఎన్టీపీసీ అంటే కామన్ గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అని మనం గుర్తుంచుకోవాలి. నాన్ టెక్నికల్, టెక్నికల్ కాదండి, non technical popular categories like technician, A L P ఇవన్నీ టెక్నికల్ కిందకి వస్తాయండి. బట్ ఇవి నాన్ టెక్నికల్ కేటగిరీస్ అన్నమాట. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఒకటి వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ అంటే ప్లస్ టూ అనమాట, ఆ ట్వెల్త్ క్లాస్ లేదా మనం మన లాంగ్వేజ్ లో చెప్పుకుంటే ఇంటర్మీడియట్. తర్వాత గ్రాడ్యుయేట్ వచ్చేసి డిగ్రీకి సంబంధించిన పోస్టులు కొన్ని ఉంటాయి అన్నమాట. సో ఈ యొక్క ఈ పోస్టులకు సంబంధించిన వేకెన్సీస్ అనేది మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ యొక్క నోటీస్ లో. మామూలుగా చాలా వరకు twenty thousand thirty thousand vacancies expect చేస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ మనకు only ten thousand eight hundred eighty four vacancies మాత్రమే ఇక్కడ అవకాశము అంటే రిలీజ్ కావడం జరిగింది అనమాట, bifurcation according to this notice, right. So thereafter మనకు నెక్స్ట్ ఫర్దర్ అమెండ్మెంట్స్ కావచ్చు, లేకుంటే ఫర్దర్ ఏదైనా అప్డేట్స్ కావచ్చు, అది ఎంత వేకెన్సీస్ తో వస్తుందనేది we can't guarantee. But right now అనేది పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులు ఈ నోటీస్ ద్వారా మనకు రిఫ్లెక్ట్ అవుతున్నాయి అనమాట. రైట్, సో ఈ పోస్టులకు సంబంధించి కూడా చూస్తే చూడండి, ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ కు సంబంధించిన పోస్టులు చూస్తే మనం ఫస్ట్ నాలుగు రకాలు, యాక్చువల్లీ వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు వచ్చేసి ఫైవ్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఉంటాయి. బట్ ఇక్కడ నాలుగు రకాల వాటికి వేకెన్సీస్ ఇచ్చాడు అనమాట. రైట్, సో అకౌంట్స్ క్లర్క్ కావచ్చు, అంటే కమ్యూనికేషన్ కమ్ టికెట్ క్లర్క్ కావచ్చు, లేకపోతే junior clerk type cum typist కావచ్చు, లేదంటే టీటీ టీసీ అంటే ట్రైన్ టికెట్ కలెక్ట్ అంటే ట్రైన్ కలెక్ట్ కలెక్టర్ క్లర్క్స్ కావచ్చు. అదే ఇక్కడ దాదాపుగా మూడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు మాత్రం వీళ్ళకైతే కేటాయించున్నారండి. Under graduate, right? Under graduate అంటే మనకేంటి, ఇంటర్ చదివిన వాళ్ళ కోసం చెప్తున్నానండి, రైట్? సో తర్వాత గ్రాడ్యుయేట్స్ వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, గ్రాడ్యుయేట్ వాళ్ళ గురించి మనకు వచ్చేసి దాదాపుగా ఆ మనకు ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు అనేది మనకి ఇక్కడ కేటాయించడం జరిగిందండి. ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు మనకి ఇక్కడ కేటాయించడం జరిగింది. సో టోటల్ గా కలుపుకుంటే మనకు వచ్చేసి పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులకు వేకెన్సీస్ వచ్చేదానికి there are bright chances, right? ఇది అఫీషియల్ ఇంకా డిక్లేర్ కాలేదు, కానీ maybe this kind of letters maybe some somehow ట్రూగా ఉండొచ్చు. మనకు ఈ వేకెన్సీస్ తో అయితే యాజ్ ఆఫ్ నో మనకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఫ్యూచర్ లో అయితే ఉంది. విత్ ఇన్ టెన్ డేస్ లోనే ఇలా ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట, రైట్? సో దీనికి సంబంధించి ఇంకొక బైఫర్కేషన్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ బైఫర్కేషన్ కి సంబంధించి మనకు ఏ ఏ కేటగిరీలో ఏ ఏ రైల్వే జోన్స్ లో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి దీనికి సంబంధించి లిస్ట్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఆ ఈ యొక్క పీడిఎఫ్ సంబంధించి నేను మన టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేస్తానండి. టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ వచ్చేసి మనకు డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వచ్చు. ఈ యొక్క ఈ యొక్క లెటర్ యొక్క వైరల్ అవుతున్న ఈ యొక్క నోటీస్ యొక్క టెలి నోటీస్ వచ్చేసి మనకు పీడిఎఫ్ టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. బై the way, N T P C కావచ్చు, ఇంకా రానున్న అక్టోబర్లో రానున్న గ్రూప్ డి గురించి కావచ్చు, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిన ఏఎల్పి కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, రైట్? సో ఆర్ఆర్బి కండక్ట్ చేసే ఎవ్రీ కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కోసము జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ సంబంధించి అండ్ కరెంట్ అఫైర్స్ కి సంబంధించి అండ్ అర్థమెటిక్ రీజనింగ్ కి సంబంధించి one of the most excellent and hundred percent sure shot గా తగిలే విధంగా మేము క్వశ్చన్స్ ప్లస్ కాంటెంట్ ఎక్స్ప్లెనేషన్ తో పాటు మీకు బ్రహ్మాస్త్ర కోర్స్ అనేది కోర్స్ రిలీజ్ చేయడం జరుగుతుందండి. అతి త్వరలోనే ఎప్పుడు రిలీజ్ చేస్తామనేది దాని యొక్క డేట్ అనేది మీకు అందరికీ తెలియజేస్తాం. చాలా చాలా పర్ఫెక్షన్ తో అండ్ ఫాస్ట్ ట్రాక్ మోడ్ లో అనమాట. ప్రతిదీ జీరో లెవెల్ నుంచి కాకుండా ఆ ఒక ఎంసీక్యూస్ ఫార్మేషన్ లో ప్రీవియస్ క్వశ్చన్స్ ను బేస్ చేసుకొని, all kind of examination previous questions base చేసుకొని వాటి మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ, ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటుందో అక్కడ కాంటెంట్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ క్వశ్చన్స్ రెడీ చేసి ప్రిపేర్ చేయడం జరిగిందండి. అది మీకోసం ఈ మూడు సబ్జెక్టులు రెడీ చేస్తున్నాం. అతి త్వరలోనే ఈ బ్రహ్మాస్త్ర కోర్సు మీకు రిలీజ్ అవుతుంది and which is useful for all kind of R R B exams నేను చెప్తున్నాను అనమాట. ఈవెన్ టెక్నీషియన్స్ వాటికి కూడా ఎగ్జామ్ డేట్స్ ఇంకా రాలేదు. ఏఎల్పికి చెప్పాలంటే ఏఎల్పికి సంబంధించి స్పెషల్ జనరల్ సైన్స్ కోర్సు కూడా మేము లాంచ్ చేయబోతున్నాం అతి త్వరలోనే, రైట్? జనరల్ సైన్స్ క్వశ్చన్స్ దాదాపుగా ఒక మూడు వేల క్వశ్చన్స్ ఎంసీక్యూస్ కంప్లీట్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ తో పాటు ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి కోర్సులు త్వరలోనే మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది రైల్వే ఎగ్జామ్స్ కు సంబంధించి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఎన్టీపీసీకి సంబంధించి సిలబస్ కావచ్చు, క్రైటీరియా కావచ్చు, ఎవ్రీథింగ్ ఫుల్ డీటెయిల్స్ అనేది మన నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో మీకు అందరికీ అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. Thank you, thank you very much. Video నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడం మర్చిపోవద్దండి. ఆర్పిఎఫ్ సంబంధించిన ఆల్రెడీ కోర్స్ అనేది మనకు రన్ అవుతుంది. దయచేసి ఎవరైతే ఆర్పిఎఫ్ మీద ఫోకస్ చేస్తున్నారో ఆర్పిఎఫ్ కోర్సు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ప్రిపేర్ అవ్వండి కోరుతున్నాను boys. Thank you, thank you very much. జై హింద్.